దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యముగాను ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమై కూడా నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మన దైనందిన జీవితంలో మనకున్నటువంటి ప్రతి అవసరతను, మనకున్నటువంటి ప్రతి అనారోగ్య పరిస్థితులను, మనకున్నటువంటి ప్రతి ఇబ్బందుల నుండి మనల్ని తప్పించి మనల్ని సక్రమమైనటువంటి మార్గములలో నడిపి ఆయన రాజ్య నివాసులుగా మార్చి మనల్ని కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడలారా, ఈరోజు అంశం నోటి మాటలు జాగ్రత్త. నీ నోటి ద్వారా నువ్వు పలుకుతున్న మాటలు జాగ్రత్త. అవును, మనం వింటున్నది, మీరు వింటున్నది, నేను మాట్లా మాట్లాడుతున్న మాట కూడా సరైనటువంటి మాటే. మీరేదో అనాలోచితంగా ఈ దినాన ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్ వినడం లేదు, యాక్సిడెంటల్గా అయితే వినడం లేదు. దేవుని చిత్తములో మీరు ఇది వినాలి అని దేవుడు ఏర్పరచినటువంటి వాగ్దానం అని నేను రూఢిగా విశ్వసిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఏ నరుడను నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితో దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక నోటి నుండి ఆశీర్వచనము శాపవచనమును బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండ ఉండకూడదు. నీటి బుగ్గలో ఒక జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లును ద్రాక్ష తీగనకు అంజూరపు పండ్లను కాయునా? అటువలే ఉప్పు నీళ్ళలో నుండి తీయి నీళ్లను ఊరవు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మీలో జ్ఞాన వివేకము గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన తన క్రియలను కనుపరచవలెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం నోటి ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట ఏదైతే ఉందో, మన నాలుక ఏ మాట అయితే పలకడానికి మనకు సహాయం చేస్తుందో ఆ మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. క్రైస్తవుల అయినటువంటి మనము, దేవుని పోలికగా చేయబడినటువంటి మనము, ఇతరులు మనల్ని ఎలా గౌరవించాలి, ఇతరులు మన మనల్ని ఎలా పొగడాలి అని మనము ఆశపడతామో, దేవుడు కూడా మీకు ఏ నోరునైతే అనుగ్రహించాడో, ఏ నాలుకనైతే సహాయపూర్వకంగా ఉంచాడో దానిని సాధు చేయడానికి, అంటే మితముగా మాట్లాడడానికి, ప్రభు విషయాలు మాట్లాడడానికి, దాన్ని సాధు చేయడానికి ఏ నరుడు కూడా, ఏ మానవుడు కూడా, భూమి మీద పుట్టినటువంటి నాసిక రంధ్రములలో ఆయువు కలిగినటువంటి ఏ మనిషి కూడా దాన్ని సాధు చేయనేరడంట. అంటే దాని జోలికి వెళ్ళడనంట. ఇదే నోటితో దేవా నా పాపాలను క్షమించనడం, ఇదే నోటితో అవతల వాడిని శపించేటువంటి మాటలు మాట్లాడడం కేవలము మనుషులకు మాత్రమే సాధ్యమవుతుంది. ఏ విష విషపూరితమైనటువంటి జంతువైనను, ఏ విషపూరితమైనటువంటి జీవైనను తనకి ప్రమాదం కలిగితే తప్పనిస్తే అవతల వారి మీద అటాక్ చేయదు. అట్లాంటి స్థితిలో మనిషి మాత్రము అవతలి వాళ్ళ మంచి బాగోగుల్ని చూస్తూ ఊరుకోలేనటువంటి స్థితిలో, లేదా కోపాద్రేకాలకు గురై అవతలి మనిషిని శపించేటువంటి మాటలు, దేవుని స్వరూపంలో చెక్కబడినటువంటి మనిషిని శపించేటువంటి మాటలు. ఈ దినాన క్రైస్తవ సమాజం ఎటు వెళ్తుంది ప్రియ దేవుని బిడ్డలారా? క్రైస్తవులుగా దేవుని ఎరిగినటువంటి బిడ్డలు కూడా వారి నోరుని అదుపులో ఉంచుకోలేనటువంటి స్థితిలో వారి మీదకి వారే శాపాన్ని గురి తెచ్చుకుంటున్నారు. చూడండి, ఒక జల నుండియే, ఒక నీటి జల నుండియే చేదు నీరు మంచి నీరు ఊరవని చెప్పి ప్ర ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. అంజూరపు చెట్లకి ద్రాక్ష గెలలు కాయవు, ద్రాక్ష తీగలకి అంజూరపు పండ్లు కాయవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలైనటువంటి దేవుని బిడ్డలైనటువంటి మనము లోకంలో ఉన్నటువంటి స్వభావమును ధరించుకుని ఉండడం ఎంత ఎంతైనా అది మంచిదని అంటారా? మన జీవితాలకు అదేమైనా యోగ్యకరమైనటువంటి విషయం అంటారా? మన నోరుని మనం కాచుకోలేకపోతే అవిశ్వాసమైనటువంటి మాటలు, అవిశ్వాసమైనటువంటి తీర్మానాలు మన నాలుక ద్వారా మనం పలికినప్పుడు అదే శాపకరమైనటువంటి అనుభూతుల్ని మన జీవితంలో చూడవలసి వస్తుందని గ్రహించండి ప్రియ దేవుని జనాంగమా. నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటి అంటే, మనలో వివేకము కలిగిన వాడెవడు అంటే, నేను తెలివి ఉండే ప్రవర్తిస్తాను పాస్టర్ గారు, తెలివి లేక నేనేమి చేయట్లేదు ఈ పనులన్నీ అని ఎవ ఎవరైతే అంటున్నారో వాళ్ళు గ్రహించవలసినటువంటి మాట ఏంటి అని అంటే, వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వల ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. సాత్వికమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడై తన యోగ్య నడవడికను బట్టి, తన మాట తీరును బట్టి తన ప్రవర్తన క్రియలను కనుపరచవలేని ఎదుటి వారికి క్రీస్తుకు మాదిరిగా ఉన్నాడయ్యా. క్రీస్తును కనుపరుస్తున్నాడయ్యా జనాల్లో, క్రీస్తును ప్రకటిస్తున్నాడయ్యా జనాల్లో, క్రీస్తు వలె ఉన్నాడయ్యా జనాల్లో. ప్రియ దేవుని జనాంగమా, ఎందు నిమిత్తమై ఈ దుఃఖం నీకు? ఎందు నిమిత్తమై ఈ బాధ నీకు? ఎందు నిమిత్తమై ఈ ఇరుకు నీకు? ఎందు నిమిత్తమై ఈ ఇబ్బంది నీకు?
నన్ను ఒక మాట చెప్పనివ్వండి. మన నోరుని కనుక మనం కాపాడుకోలేకపోతే దేవుడు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదం ఇంకెప్పుడు దేవా, ఇంకెన్ని రోజులు దేవా, నాలో నా పాప నా పాపాలను క్షమాపణ చేశానన్నావు, ఇదిగో నా పాపాలను నేను ఒప్పుకున్నాను, నేను నీతిగానే బ్రతుకుతున్నాను, అవతల వాడికి ఆశీర్వాదం ఆశీర్వాదం ఇస్తున్నావు, నన్ను ఆశీర్వదించట్లేదు, లేదా అవతల సేవ అభివృద్ధి చెందిపోతుంది, నా సేవ అభివృద్ధి చెందట్లేదు, నాకు సంఘం లేదు, దేవా నా జీవితంలో ఇదిగో నువ్వు నన్ను శపించావేమో, నేను నేనంటే నీకు ఇష్టం లేదేమో అనేటువంటి మాటలు నీ నోటు నుండి పలికిస్తున్నటువంటి దురాత్మ కట్టడల్ని కనుక నువ్వు తెంచకపోతే నీకే ప్రమాదం. చాలామంది అంటారు నాతో మాట్లాడుతున్నప్పుడు, ఇంకేం దేవుళ్ళేండి, ఎక్కడ చేస్తాడులేండి, ఇంక దేవుడిని అడిగి కూడా టైం వేస్ట్ అండి. టైం బతికిన ఈ కొద్ది కాలము ఈ కొద్ది కాలము మేము సంతోషంగా బ్రతుకుతాం, ఆనందంగా బ్రతుకుతాం. బ్రతుకుతావు కాదని నేను అనట్లేదు. తర్వాత నువ్వు మరణించాక నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందో నీకే తెలీదు, నువ్వు ఎక్కడ నిలబడాల్సి వస్తుందో నీకే తెలీదు. ప్రియ దేవుని బిడ్డ, నీ నోరుని నువ్వు జాగ్రత్తగా కనుక కాచుకోకపోతే, నువ్వు మాట్లాడే మాటలను కనుక సరిగా చూసుకోకపోతే, నీ ప్రవక్తన సరిగ్గా లేకపోతే దేవుని దగ్గర నువ్వు ప్రమాదంలో పడే అవకాశాలు చాలా ఉన్నాయి. దుష్టుడు నిన్ను మోసం చేస్తున్నాడు. నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు బతకచ్చు లోకంలో, కాదని నేను అనట్లేదు. కానీ దేవుడు నిన్ను ఒక సంకల్పము చొప్పున చేసుకుని ఉన్నాడు. నువ్వు చనిపోవడానికో, నువ్వు మరణము పొందడానికో, నువ్వు అప్పుల పాలైపోవడానికో, నువ్వు అనారోగ్య పరిస్థితులకు లోనవడానికో దేవుడు నిన్ను భూలోకం మీద చేయలేదు. కేవలము కేవలము మనిషిగా నీవు భూలోకం మీద పుట్టినప్పుడు ఆయన చిత్తం ఏదైతే ఉందో దాన్ని గ్రహించి దానికి లోబడి బ్రతికినప్పుడు నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, సాత్వికమైనటువంటి మనసును ధరించుకుందాం. యోగ్య ప్రవక్తలను ప్రభు ఎదుట కనపరుద్దాం. అవతల వాళ్ళు మనల్ని ఎలాగైతే మనల్ని చేయాలని మనం ఆశపడతామో మనము కూడా ప్రభు బిడ్డలుగా అనేక మందికి ప్రేమను కనపరుద్దాం. మన నోటిలో నుండి ఆశీర్వాద వచనాలు ఎలాగైతే పలుకుతామో శపిత వచనాలను అలానే దూరపరుద్దాం, వాటిని అలానే ఖండిద్దాం. దురాత్మ కోటగోడను అలానే కూల్చేటువంటి ఆయుధముగా నీ నాలుకను నువ్వు మార్చుకుందువుగాక. అటువంటి సహాయము దేవుడిని మనకందరికీ అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవా, ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో నీ పరిశుద్ధ ఆత్మ సహాయంతో ప్రతి బిడ్డల్ని నీవు దర్శించిన రీతిని బట్టి నీకు వందనాలు.
అయ్యా, ఈ బిడ్డల జీవితంలో కార్యములు జరగనివ్వకుండా వారి నో వారి నాలుకల వల్ల వారు మాట్లాడుతున్న ప్రతి శపితకరమైనటువంటి మాటల నుండి ప్రభానైనా, ప్రతి అనాలోచితమైన మాటల నుండి సంపూర్తిగా బిడ్డలకి విముక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎదుటి వారు ఏం మాట్లాడుతున్నారో అయానైనా కనిపెట్టి ప్రభానైనా అందులో ఉన్నటువంటి తప్పులను ఎంచుతూ ప్రభానైనా వారే తామే నీతిమంతులుగా ప్రవర్తించాలని ప్రభానైనా ఈ లోకంలో జ్ఞానవంతులుగా ఉండాలని ఆశపడుతున్న బిడ్డలు ఒక దినాన్ని వెర్రివారు అవుతారని గుర్తిరగలిగిన భాగ్యాన్ని అనుగ్రహించండి. అయ్యా, ఎదుట మనుషులలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించేటువంటి ప్రభానైనా అర్హత మాకు లేదు నాయన. అయ్యా, నీవు మా లోపాలని ఎత్తి చూపించేటం మేము బ్రతకలేం ప్రభువా. ప్రతి బిడ్డ కూడా ఇది గుర్తెరిగి ప్రభావం జీవించగలిగినటువంటి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అవతల వారి మీద ప్రభావాన్ని నిందలు వేస్తున్నట్టే ఆ మనసాక్షి ఏదైతే ఉందో దాన్ని మార్చండి. అదే రకంగా నీ ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నారో స్నేహితుల వల్ల, శ్రేయోభిలాషుల వల్ల, కుటుంబీకుల వల్ల, అయ్యానైనా ఆ పరిస్థితుల నుండి బిడ్డలకి కలిగిన గాయాల నుండి అయ్యా బిడ్డల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల జీవితంలో ఒక నూతన కార్యము జరుగును గాక ప్రభానైనా. బిడ్డల జీవితాల్లో బిడ్డలకు ఆటంకాలు కలుగజేస్తున్న ప్రతి రకమైనటువంటి ప్రవణ మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులను, ప్రతి రకమైనటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి. ఈ దినాన బిడ్డలకి చాలన దేవుడుగా ఉండి కాపాడండి. వివాహ దినాలు, జన్మదినాలు, బాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించండి. స్వల్ప అనారోగ్యము, తీవ్ర అనారోగ్య పరిస్థితులు, కోలుకోలేనటువంటి స్థితులు, హాస్పిటల్స్లో అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు, అనారోగ్య సంబంధమైనటువంటి ఏ రకమైనటువంటి జబ్బు అయిన బిడ్డల్ని సోకిన ఎడల సంపూర్ణమైన ఉపశమనం శరీరాల నుండి ఇప్పుడే బిడ్డలకి కలుగునుగాక. అప్పుల బాధల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలకి ఉపశమనాన్ని, ఊరటను అనుగ్రహించండి. ఆ అప్పులను తీర్చుకునేటువంటి మార్గాన్ని బిడ్డలకి కనుపరచండి. వాళ్ళని ఆరాగా అవమాన పరిస్థితికి తీసుకుని వచ్చిన దురాత్మ చీకటి అంధకార సమూహాల నుండి ఆ కుటుంబాలకి సంపూర్ణమైనటువంటి విడుదల కలుగునుగాక. సేవకుల మధ్యను, సంఘాల మధ్యను, సేవలను, పరిచర్యలోను ప్రవణ బిడ్డలకి తోడు నీడగుండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. యవ్వన బిడ్డల మీద నీ ఆత్మను కుమరించండి, వారిని పట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యములోను ప్రార్థనలోను ఎదిగేటువంటి ఆత్మలుగా ఆ బిడ్డలను మార్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. ఆ బిడ్డల జీవితాల్లో ఏది ఎప్పుడు జరగాలో ప్రభానైనా సక్రమైనటువంటి ప్రభానైనా దినాలలో నీవే జరిగించి ఉన్నత స్థితిలో బిడ్డలను ఉంచి గొప్ప చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి గొప్ప జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించి ఉన్నత స్థితిలో బిడ్డలను ఉంచి ప్రభానైనా ఉన్నత శిఖరాలను ఎక్కించమని ప్రభానైనా మరి అదే రకంగా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అతి త్వరగా రానైన మా ప్రియ ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామం ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.